Hanumakonda జిల్లాలో మంత్రి సురేఖ ఎమ్మెల్యేకు కూడా కరెంట్ కష్టాలు తప్పడం లేదు. కలెక్టరేట్లో నిర్వహించినటువంటి ఐనవోలు జాతర సమీక్షా సమావేశంలో కరెంటు పోయింది. సమావేశంలో కరెంటు పోవడంతో మంత్రి ఎమ్మెల్యే ఇబ్బంది పడ్డారు. వెంటనే అప్రమత్తమైనటువంటి గన్మెన్లు సెల్ ఫోన్లో టార్చ్ ఆన్ చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హనుమకొండ జిల్లాలో మంత్రి సురేఖ ఎమ్మెల్యేకు కూడా కరెంటు కష్టాలు తప్పడం లేదు. కలెక్టరేట్లో నిర్వహించినటువంటి ఐనవోలు జాతర సమీక్ష సమావేశంలో కరెంటు పోయింది. సమావేశంలో కరెంటు పోవడంతో మంత్రి ఎమ్మెల్యే ఇబ్బంది పడ్డారు. వెంటనే అప్రమత్తమైనటువంటి గన్మెన్లు సెల్ ఫోన్లో టార్చ్ ఆన్ చేశారు. ప్రస్తుతం ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.